అనగనగా ఒక అడవిలో మంగళ అనే మంచి ఆవు ప్రశాంతంగా మేత మేస్తూ గడిపేది. అదే అడవిలో భయంకరమైన పులి నివసించేది. అది అడవిలో తిరుగుతూ ఉండేది. ఆ పులి జంతువులని వేటాడేది. మిగతా జంతువులు భయంతో జీవించేవి. ఒకరోజు మంగళ ప్రశాంతంగా మేత మేస్తుండగా ఆకలితో ఉన్న పులిదాని వైపు వచ్చి, నిన్ను తినబోతున్నాను అంటూ పులి గర్జించింది. ఆ ఆవు భయపడకుండా ఇలా చెప్పింది, ఓ మహానుభావా, నన్ను తినేముందు దయచేసి నాకు నా పిల్లల్ని చివరిసారిగా పాలిచ్చే అవకాశం ఇవ్వండి. పులి కాసేపు ఆలోచించి అంగీకరించింది. మంగళ తన పిల్లల దగ్గరకు వెళ్లి ధైర్యంగా ఉండండి అని చెప్పింది. మంగళ తన మాట నిలబెట్టుకుని పులి దగ్గరకు తిరిగి వచ్చింది. ఆమె ధైర్యాన్ని చూసిన పులి ఆశ్చర్యపోయింది. నిజంగా నీ హృదయం చాలా మంచిది అని చెప్పి పులి ఆవుని వదిలేసింది. ఆ తరువాత నుంచి పులి ఆవు ఫ్రెండ్స్ అయిపోయారు. ఆవు ధైర్యం మరియు నిజాయితీ పులి హృదయాన్ని మార్చింది.